అధ్యక్ష ఇరిగేషన్ సంబంధించి ఐదు తర్వాత మాట్లాడుతుంది తర్వాత రిప్లీస్ తర్వాత మాట్లాడుతుర్రు అధ్యక్ష ఇరిగేషన్ సంబంధించి సార్ డిప్రాయిటీస్ అధ్యక్ష ఎవరు పేరు తీయలేదు అధ్యక్ష సభా నాయకుడు సభా నాయకుడు ఎవరు పేరు తీయలేదు వారికి ఇవ్వాలంటే ఎవరు పేరు తీయలేదు ఉండి ఇవ్వాలి మీరు అడిగితే నేను ఇవ్వండి నేను దయచేసి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఎనువ సభ నేను ఒక్క నిమిషం మీరు ఆగండి కొద్దిగా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ ఒక్క నిమిషం వినండి సభానాయకుడు మధ్యలో మాట్లాడి మాట్లాడినప్పుడు జవాబు ఇవ్వవలసింది ఎవరు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు లేరు మీకు అధికారం లేదు మీరు కూర్చోండి మీరు తర్వాత క్లారిఫికేషన్ అడుగుతారు క్లా క్లారిఫికేషన్లు అడుగుదురు క్లా క్లారిఫికేషన్లు అడుగుదురు అక్కడ మండలి మండలి లోపల వెయిట్ చేస్తున్నారు క్లారిఫికేషన్లు అడుగుదురు అధ్యక్ష అధ్యక్ష ఇరిగేషన్ సంబంధించి వారు అనవసరంగా ఆవేదన చెందుతా ఉన్నాం మేము డెబ్బై ఐదు కోట్లతో ఆలోచన చేసి లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలు నీళ్లు బారిస్తున్నాం అంటే నిజంగా ఈ భారతీయ రేపొద్దున జనం ఏమంటారు మమ్మల్ని ఆందోళన చెందుతున్నాం రేపు పారిస్తాం పారిస్తాం మీరు కూడా వద్దురు కానీ మిమ్మల్ని కూడా పిలుస్తాం అధ్యక్ష ఎస్ఎల్బిసి టన్నెల్ అధ్యక్ష పదేళ్ళు అధ్యక్ష ఇది అధ్యక్ష పదేళ్ళు నలభై రెండు కిలోమీటర్లు ఉన్నదాన్ని ఆల్రెడీ ముప్పై రెండు కిలోమీటర్లు గతంలో తోపితే వీళ్ళు పదేళ్ళు ఎనిమిది కిలోమీటర్లు దోవలేరు అధ్యక్ష మొత్తం గాలికి వదిలేస్తుంది ఆ ఎస్ఎల్బిసి టన్నెల్ గాలికి వదిలే బట్టి ఇవాళ నల్గొండ జిల్లాకు రావాల్సిన నీళ్ళన్నీ రాకుండా పోయి ఇవాళ అది కొద్ది ఖర్చు పెట్టున్నా కానీ ఆ నల్గొండ జిల్లా వాళ్ళ సస్యశ్యామలం అయ్యేది అందుకే అధ్యక్ష మేము ప్రయారిటీ తీసుకొని ఏఎంఆర్ ఎస్ఎల్బిసి టన్నని సంపూర్ణంగా పూర్తి చేస్తాం త్వరతగతం తీసుకుంటాం అట్లాగే డిండి పాలము రంగారెడ్డి ఇంక్లూడింగ్ లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్తో సహా పాలము రంగారెడ్డి మాకు ప్రయారిటీ అధ్యక్ష వారు అన్నారు చాలా సందర్భాల్లో లక్ష్మీదేవిపల్లి దేరిపోయి మీటింగ్ పెట్టి ఎన్నికల కంటే ముందు లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ కట్టుడో కట్టుడో లేదో తెలుసుకుంటా ఆ కుర్చీ వేసుకొని ఎన్నో కట్టిస్తాను ఆ తర్వాత వాళ్ళు దాని గురించే మర్చిపోయారు అధ్యక్ష ఈ రాష్ట్రంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశం లక్ష్మీదేవిపల్లి అధ్యక్ష అక్కడ గినక నీళ్లు తీసుకొని వచ్చి నింపితే అక్కడ నుంచి ఎక్కడికంటే అక్కడ నీళ్ళు హైదరాబాద్ తెచ్చుకోవచ్చు అటు షాదినగర్ పంపించవచ్చు ఇటు రంగారెడ్డి పంపించవచ్చు అన్ని రకాలుగా చేయొచ్చు పాలమూరు రంగారెడ్డికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఇంక్లూడింగ్ లక్ష్మీదేవిపల్లితో సహా పూర్తి చేస్తూ ఉంది అట్లాగే అధ్యక్ష జోరాల కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కూడా పూర్తిగా మనం స్టార్టింగ్లోనే ట్యాప్ చేసి అక్కడి నుంచి అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం ఆ ఆ దారి కొడంగల్ మధ్యలో ఉన్నటువంటి నియోజకవర్గాలు మొత్తం కూడా అధ్యక్ష వాటన్నిటికీ నీళ్ళు అందించే కార్యక్రమాన్ని ప్రయారిటైజ్ చేసి పూర్తి చేస్తాం అధ్యక్ష అట్లాగే గౌరవల్లి ప్రాజెక్ట్ చిన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్రాణేత చేవెళ్ల ప్రాజెక్ట్ పత్తిపాక ప్రాజెక్ట్ అట్లాగే నేను ఇంత ఇంతముందే చెప్పినట్టు ఆదిలాబాద్ ప్రాజెక్టు అట్లాగే ఉదయ సముద్రం బ్రాహ్మణ వెల్లంలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చివరికి ఏంటి శివన్నగూడెం ప్రాజెక్ట్ జవహర్ జవహర్ లాల్ పాలేరు కాలవతో సహా మున్నేరు నదిలోంచి నీళ్ళని చిన్న కాలువ ద్వారా ఒక వాగులో కుట్టి పాలేరు నియోజకవర్గానికి కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాం అధ్యక్ష మీరు ఇరిగేషన్ సంబంధించి మేము చాలా అంటే మాకు మీడియం ఇరిగేషను మైనర్ ఇరిగేషను వీటితో పాటు ఎన్ఎస్పి కెనాల్ పైన లెఫ్ట్ లెఫ్ట్ కెనాల్ పైన అనేక లిఫ్ట్లు గత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పెడితే మధ్యలో మీరు వచ్చిన తర్వాత పదేళ్ళ లిఫ్ట్లు మెయింటైన్ చేయకపోవడం బట్టి చాలా లిఫ్ట్లు నిరుపయోగం ఉన్నాయి ఈ రాష్ట్రంలో చాలా చోట్ల రైతుల కోసం పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా నిరుపయోగంగా ఉన్నాయి ఆ డిఫెంట్ అయినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్లు అన్నిటి కూడా తిరిగి ఫంక్షనింగ్లో తీసుకొని వస్తాం ఎన్ఎస్పి మీద పెట్టినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా ఫంక్షనింగ్ చేసి పొలాలకు నీళ్లు వారిచ్చే కార్యక్రమాన్ని చేస్తాం అధ్యక్ష ఇది ఇరిగేషన్ సంబంధించి మాకున్నటువంటి ప్రయారిటీ అధ్యక్ష ఇంకో ఇంకో మాట కూడా ఉన్నారు ఏదో ల్యాండ్ ఆర్డర్ సరి లేదు రిక్రూట్మెంట్ ఏంటి ఇబ్బందిగా ఉంది అది అధ్యక్ష మేము వచ్చిన తర్వాత అసలు టాప్ ప్రయారిటీ ఇచ్చిందే లాండ్ ఆర్డర్కి మీరు చూడండి హైదరాబాద్ నగర కమిషనర్ కానీ లేకపోతే సైబరాబాద్ కమిషనర్ కానీ లేకపోతే నగరంలో సైబర్ సెక్యూరిటీ కోసం తీసుకొచ్చినటువంటి కొత్త విధానం కానీ లేకపోతే డ్రగ్ ఫ్రీ కంట్రోల్ అని చెప్పే విధంగా తీసుకొచ్చిన యాంటీ నార్కోట బ్యూరో కానీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి కావాల్సిన నిధులతో సహా కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ నిత్యం కొన్ని వందల వేల అంటే సీసీ కెమెరాలను కూడా పెట్టి మానిటర్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం కావాలని కావాలని కొద్దిమంది తప్పుడు ప్రచారం చేస్తూ హైదరాబాద్ నగరంలో లాండ్ ఆర్డర్ లేదు ఏం లాండ్ ఆర్డర్ లేదు పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి మేము వచ్చిన తర్వాత ఒక్క సంఘటన కూడా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు లేకుండా ఎన్నికలు కండక్ట్ చేసాం అధ్యక్ష ఏమండి నేను చెప్పనామే టైంలో ఎన్నైనే ఎందుకు మాట్లాడతారు అధ్యక్ష మేజర్ ఈవెంట్స్ లైక్ మే ఏంటి సమ్మక్క సార్లమ్మ జాతర కానీ లేకపోతే శ్రీరామ్నామం కానీ హనుమాన్ జయంతి కానీ రంజాన్ కానీ బోనాలు కానీ బక్రీద్ కానీ మొహరం కానీ ఇన్ని కార్యక్రమాలు చేపట్టిన ఒక్క చిన్న సంఘటన జరగకుండా హైదరాబాద్లో ఈ రాష్ట్రంలో చేసుకుంటూ వచ్చాము అధ్యక్ష లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎటువంటి ఇబ్బంది లేదు అట్లాగే అధ్యక్ష ఈ రాష్ట్రానికి వివిధ ప్రాంతాల నుంచి వివిధ దేశాల నుంచి కూడా వచ్చేటువంటి వేరే సెక్టర్ సంబంధించిన ఐటీ కానీ ఫార్మా కానీ లేకపోతే విద్యార్థులు కానీ వా టూరిస్టులు కానీ వాళ్ళ సాటిస్ఫాక్టరీ లెవెల్లో ఈరోజు పెద్ద ఎత్తున మేము చేస్తాం